ఏం మాట్లాడాలో కూడా తెలియనటువంటి సమయాన్నంతా ముందు మాట్లాడేసినటువంటి పెద్దలందరూ కూడా నిజంగా కళాకారులతో వేదిక పంచుకొని దానికోసమే జీవితం అర్పిస్తున్నటువంటి, దానికోసమే బతుకుతున్నటువంటి కళను ఆస్వాదించి కళ కోసమే జీవనం సాగిస్తున్నటువంటి కళాకారులకందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటిదాకా మరి మన ముఖ్య అతిథి బీర్ల ఐలయ్య గారు మీకు మాట ఇచ్చిపోయిండు, బరాబర్ చేస్తాడనే నమ్మకం మనకందరికీ కల్పించిపోయిండు. ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఇంకో లెక్క. ఈరోజు విప్ గారు మాట ఇచ్చిండ్రంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్టే. ఇందాక వాగ్దానం చేసిపోయినటువంటి మరి యాదాద్రి నరసింహస్వామి సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు మరి ముఖ్య అతిథిగా విచ్చేసి మరి శాసనసభ్యులు అలాగే విప్ గారైనటువంటి బీర్ల ఐలయ్య గారు మాటిచ్చారు, బరాబర్ అది నెరవేరుతుందని. ఆ నరసింహస్వామి కటాక్షం తప్పకుండా ఉండి మీ అందరి కళ నెరవేరుతుందని కోరుకుంటూ మరి ఈనాటి ఈ కార్యక్రమానికి సభ అధ్యక్ష వహిస్తూ అత్యమల్ల ఎవరో తుమ్మినట్టున్నారు. మరి గణేష్ సోదరుడు నిజంగా ఈ కార్యక్రమం చేయాలి అని అంటే గత ఇరవై రోజుల నుంచి నాకు టచ్లో ఉన్నాడు సోదరుడు. చాలా నిజంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని అంటే తను పడుతున్నటువంటి తాపత్రయం చూసి నిజంగా ఒక సమయానికి సంతోషం ఎంత అయిందో బాధ కూడా అంతే అయింది. ఇంతమంది కళాకారులను ఒక వేదిక మీద తీసుకొచ్చి వాళ్ళ కష్టాలని మరి ప్రభుత్వానికి చేరవేయాలనే ఒక మంచి దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని తీశాడు, ఈ కార్యక్రమం చేశాడు. ఇందాక సోమన్న చెప్పిండు, అందరు కూడా అందరిని అందరు చెప్పినట్టే ఈ రోజుతో ఆగొద్దు, తప్పకుండా. అంటే పోరాటం అని కాదు, మీ కళను ఊరికే ఏదో ఒక సభ పెట్టుకొని మాకు ప్రభుత్వం ఇవ్వలేదు ఇవ్వలేదని కాదు. ఆ రోజు గజ్జ కట్టి మరి మీరు పాటలు పాడితే తెలంగాణ వచ్చింది. నిజంగా ఎవరో పోరాటం చేస్తే రాలేదు, కళాకారులు ప్రపంచ దేశాల్లోనే తెలంగాణ ఆట పాట ప్రపంచ ప్రఖ్యాతిగాంచి ఇందాక సోదరుడు శ్రీశైలం అన్న చెప్పినట్లు ఆస్కార్ అవార్డులు కూడా మన తెలంగాణ నుంచి వచ్చింది అంటే ఎంతో ఘనత. నిజంగానే మరి కళాకారులు చేసినటువంటి ఆ రోజు సాహసమైనా సరే, తెలంగాణ రావడానికి విజయమైనా సరే మీ వంతు పూర్తి స్థాయి భాగస్వామ్యం ఉన్నది అని ఈరోజు గణేష్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గణేష్కి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వారికి సహకరించినటువంటి వాళ్ళ మిత్ర బృందం అందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా, కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద మరి చాలా మంది జాజుల సీనన్న గారు మరి ఎన్నో ఏళ్ల నుంచి బీసీ ఉద్యమం చేస్తూ కొంతమంది రాజకీయం కోసం వారి స్వలాభం కోసం ఎటో వెళ్ళిండొచ్చు, నేను పేర్లు చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు. మరి ఆ రాజకీయం కాకుండా మా సామాజిక వర్గానికి న్యాయం జరగాలి అని ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నారన్న, మీరు రాజకీయాల్లోకి రాకండి, దయచేసి మీ సామాజిక వర్గానికి న్యాయం చేయండి. మీ సామాజిక వర్గం అంతా మరి ఇప్పుడైతే ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ తీసుకొని వచ్చింది. ఆ ఘనత దేశంలోనే తెలంగాణ మొట్టమొదటిసారి ఈ తీసుకొచ్చినటువంటి ఘనమైన చరిత్ర నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ తీసుకొని వచ్చింది. మరి కేంద్రం కూడా ఆమోదం చెప్పేంత వరకు మీ పోరాటం ఆగొద్దు అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి సహకరించి మీ పోరాటం మీ సామాజిక వర్గం కోసం తప్పకుండా చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఇందాక చిన్న శ్రీశైలం అన్న చెప్పిండు, నాకు మాట్లాడడానికి రాదు, పనులు చేయడానికే వస్తుంది అన్నారు. నిజంగానే వారు చెప్పినటువంటి మాటలు వింటుంటే మాటలు రాజకీయ నాయకుల్లా మాట్లాడరు, పనులు చేసి చూపిస్తా అన్నారు. వారికి కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారికి ధన్యవాదాలతో పాటు ఇందాక ఒక మాట అన్నారు, మా దగ్గర బాగా డబ్బు ఉన్నది, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, దర్శకులు ఉన్నారు, మేము ఒక సినిమా తీస్తాం, అందులో మీకు పెడతాము అన్నారు. కానీ నాది చిన్న కోరికన్నా, ఒక సినిమాలో వీళ్ళు పోటీ, వీళ్ళు సినిమాలో పాల్గొనడం కాదు, ఈ కళాకారుల కోసమే ఒక సినిమా తీయాలని నేను దయచేసి మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళ కష్టాలు ఏం పడ్డారు, తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కష్టాలు పడ్డారు, ఉద్యోగాలు లేకుండా ఎన్ని బాధలు పడుతున్నారు, ఆ కుటుంబాన్ని పోషించడానికి ఆ కళనే నమ్ముకొని కళ తప్పించి వేరేది తెలియనటువంటి అమాయకులు, మంచి వాళ్ళు, కళాకారుల గురించి మీరు ఒక సినిమా తీయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే తెలంగాణ యాస భాషలో తీసినటువంటి ఎన్నో సినిమాలు ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినాయి. అలా వీళ్ళందరి కోసం కూడా వాళ్ళందరూ నటించడం కాదు, వాళ్ళ కోసమే ఒక సినిమా తీయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. మరి ఇందాక ఏపూరి ఏపూరి సోమన్న కూడా మీరన్నీ ఈరోజు ఈ కళ ఇక్కడికి ఒక్కరోజు ఈ కార్యక్రమం పెట్టి ఏదో ఈ కార్యక్రమం కోసమే మేము వచ్చిపోయాము, మళ్ళీ ఆరు నెలలు అయినాక మళ్ళీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెద్దాము, మళ్ళీ ఒకసారి అడుగుదామని కాకుండా నిరంతరము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, నిరంతరం మన హక్కులు అడగడానికి ఎల్లప్పుడూ మనం ప్రజల మధ్యలోనే ఉండి మనం అక్కడక్కడ సభలు పెట్టుకోవాలి. ఈ జిల్లా ఆ జిల్లా అని కాదు, అన్ని జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాల్లో ఈ సభలు పెట్టుకొని మీ బాధని వ్యక్తపరచాలి. గతంలో ఏం పోగొట్టుకున్నా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తాన్న మాటని తప్పకుండా నివేదిక ద్వారా మీరందరూ ప్రభుత్వానికి విన్నవించుకునే విధంగా ముఖ్యమంత్రి గారు తప్పకుండా మీ కోరిక నెరవేర్చే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతున్నా. మరి దానికి చెప్పినగా ఇందాక మరి అబ్సెంట్ అయితే ఇక్కడ వీడియో రికార్డింగ్ కూడా ఉంది కాబట్టి సోమన్న ఏ కార్యక్రమాన్ని యాబ్సెంట్ కావద్దు అని వీళ్ళందరికీ ప్రోత్సాహం కలిగించేటట్టుగా, ఉత్సాహం కలిగించేటట్టుగా, మీ ఆట పాటతోని అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా మరి ప్రభుత్వం ద్వారా పంతొమ్మిదవ తారీఖున వెళ్తున్నాము, కళాకారుల విషయం మాట్లాడతామన్నారు. మీకు ధన్యవాదాలు సోమన్న. మరి ఇంతకుముందు కూడా ఒకసారి మీరు కార్యక్రమాన్ని పిలిస్తే నేను వచ్చాను, అప్పుడు ప్రభుత్వానికి విన్నవిస్తామని కూడా చెప్పాము. ఇందాక మేము చెప్పడం కాదు, విప్పు గారే చెప్పారు ముఖ్యమంత్రి గారికి చెప్తామని. తప్పకుండా వారు చెప్పారంటే డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారు. మరి గతంలో రసమయి బాలకృష్ణ మీకు చేసినటువంటి మోసం అందరికీ తెలుసు. ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇస్తే అందులో మూడు వందల యాభై మంది కళాకారులే కాదు, అందరినీ దొంగలకు ఉద్యోగాలు ఇచ్చిండు. మరి అలాంటిది కాదు, ఈరోజు కళాకారులకు ఉద్యోగం ఇస్తానంటే డెఫినెట్ గా కళాకారులు కళ కోసమే బతికేటటువంటి కళాకారులకు ఉద్యోగమే రావాలి, వచ్చి తీరుతుంది, ఇస్తారు ముఖ్యమంత్రి గారు అనే నమ్మకం నాకుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇచ్చిన అరవై వేల ఉద్యోగాల్లో కానివ్వండి, అన్ని రకాల సామాజిక న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారు అహర్నిశలు తపన పడుతున్నారు. చీటింగ్ చేయడానికి కానీ, తప్పుడు ఉద్యోగాలు ఇవ్వడానికి కానీ ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో అవకాశం లేదు. తప్పకుండా నిజమైన కళాకారులకే ఉద్యోగం వస్తుంది. తప్పకుండా ఆ దిశగా మీరందరూ కూడా ప్రతి చోట వీలైన చోట ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ లేఖలు ఇవ్వండి. ఒకరోజు తప్పకుండా వస్తుంది, అది దగ్గరలో ఉందని నాకు నమ్మకం ఉన్నది. మోసం చెయ్యదు ఈ ప్రభుత్వము. మీ అందరి ఆశయాలు, మీ అందరి ఆశీర్వాదంతోనే తెలంగాణలో కేసీఆర్ చేసినటువంటి మోసానికి దింపి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది. మీరు అందరు కష్టపడితే గజ్జె కట్టి నాట్యం చేసి గజ్జె కట్టి పాట పాడితేనే మరోసారి తెలంగాణలో ప్రభుత్వం మార్పు వచ్చింది మీ అందరి సహకారం ఉండడం వల్లనే. ఆనాడు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినప్పుడు మీరందరు పాడినటువంటి పాటలు ఢిల్లీలో వినబడి ఆ రోజు సోనియమ్మ చెల్లించి తెలంగాణ ఇచ్చింది. కాబట్టి ఈ బిడ్డల్ని కాపాడుకునే బాధ్యత కూడా తెలంగాణ ఇచ్చే విధంగా అయితే తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు, ఈనాడు కూడా కళాకారుల మనోభావాల్ని, కళాకారులకు రావాల్సినటువంటి నిజమైన హక్కుని తప్పకుండా ప్రభుత్వం ఇచ్చి తీరుతుందని నాకు నమ్మకం ఉన్నది. మేము కూడా అవకాశం వచ్చినప్పుడు మీరు మమ్మల్ని పిలిచిర్రు, ఎంతో కొంత మీ తరపు నుంచి ప్రభుత్వానికి విన్నవించి ప్రభుత్వం చేత ఎస్ అనిపించే బాధ్యత మాకు కూడా ఉంది. కాబట్టి తప్పకుండా అవకాశం వచ్చిన రోజు మీ అందరి తరఫున మాట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా కళాకారులకి ఆ రోజు మీరు గజ్జె కడితే గజ్జెలోనే తెలంగాణ ఉద్యమ వాసన, తెలంగాణ భూమి మీద మట్టిలోనే మీ కళాకారులు పాడిన పాట వాసన కనబడుతుంది. మిమ్మల్ని ఎప్పుడు ద్రోహం చెయ్యదు, మీకు ఎప్పుడు కాపాడుకుంటుందని నిజమైనటువంటి నమ్మకం నాకుంది. తప్పకుండా వాళ్ళు చేసినటువంటి మోసం కాదు, ఉద్యోగాలు ఇస్తే నిజమైనటువంటి కళాకారులకే ప్రభుత్వం ఉద్యోగం ఇస్తుంది అని మీకందరికీ మరోసారి భరోసా కల్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, వేదిక మీద ఇంకా చాలా మంది ఉన్నారు, అందరి పేర్లు నేను చెప్పలేకపోయాను. మా మహిళా నాయకురాలు, జిల్లా బీసీ అధ్యక్షులు, మరియు మిగతా కార్యవర్గ సభ్యులు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా మా జిల్లా అంజన ఆనంద్ గారు, మా జిల్లా వికారాబాద్ జిల్లాలో పరిగి వాస్తవ్యులైనటువంటి ఆనంద్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కళాకారులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.